నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ నిధుల దుర్వినియోగం మరోసారి చర్చనీయాంశంగా మారింది. కోడూరు సచివాలయంలో శుక్రవారం జరిగిన విచారణలో జిల్లా మాల మహానాడు అధ్యక్షులు ఊటుకూరు ధర్మదేవ్ చేసిన ఫిర్యాదు ఆధారంగా డివిజనల్ పంచాయతీ అధికారి డాక్టర్ పుట్టా వెంకటరమణయ్య దర్యాప్తు చేపట్టారు. ఈ విచారణ అనంతరం ధర్మదేవ్ మీడియాతో మాట్లాడుతూ, కోడూరు పంచాయతీలో కోట్లాది రూపాయల నిధులు ఎలా మాయమయ్యాయో అన్ని ఆధారాలతో సహా అధికారికి సమర్పించాను. కానీ నేను దళితుడననే కారణంతో నాకు న్యాయం జరుగుతుందనే నమ్మకం లేదు అని ధర్మదేవ్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ అవినీతి వెనుక ఉన్న అసలైన చేతులు బహిర్గతం కావాలంటే మన రాష్ట్ర ఉన్నతాధికారులు లోకాయుక్త జోక్యం అవసరమని తెలిపారు. నాకు న్యాయం జరగకపోతే స్వయంగా లోకాయుక్తకు ఫిర్యాదు చేస్తాను అని స్పష్టం చేశారు. డివిజనల్ పంచాయతీ అధికారి పుట్టా వెంకటరమణయ్య మాట్లాడుతూ, ఫిర్యాదుదారుని వివరాలను పరిగణనలోకి తీసుకుని సమగ్ర విచారణ జరిపి నివేదిక రూపొందించి బాధ్యులపై తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. మొత్తం మీద విచారణతో కోడూరు పంచాయతీ వాతావరణం, రాజకీయం మంచి ఉష్ణోగ్రతతో కదలిక తెచ్చుకుంది.
నమస్కారం. నా పేరు ఊటుకూరు ధర్మదేవ్. నేను జిల్లా మాల మహానాడు అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. అయితే నేను జూన్ నెల 23వ తారీఖున ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు ఒక 3 కంప్లైంట్లు కోడూరు పంచాయతీకి సంబంధించి పంచాయతీలో ఉన్నటువంటి నిధులు దుర్వినియోగం పాలవుతున్నాయని చెప్పేసి కంప్లైంట్లు రేజ్ చేయడం జరిగింది. దానికి గవర్నమెంట్ వారు ఎంపీడీఓ గారిని విచారణకు కోరుతూ 90 రోజుల సమయాన్ని కేటాయించడం జరిగింది. 89 రోజులు కాలక్షేపం చేసి 90వ రోజు రాత్రి 7:45 కోడూరు పంచాయతీ సెక్రటరీ గారు, ఎంపీడీఓగా ఇప్పుడు ఉన్నటువంటి వారు ఇద్దరు కలిసి ఒక ఫోటో అప్లోడ్ చేసి దాన్ని క్లోజ్ చేయడం జరిగింది. నన్ను విచారించకుండానే క్లోజ్ చేయడం జరిగింది. అయితే దాన్ని మళ్ళీ నేను రీఓపెన్ చేసుకున్నాను. రీఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ వారు 30 రోజుల సమయాన్ని కేటాయించారు. అలాగే ఇప్పుడు అది జిల్లా స్థాయి ఆఫీస్కి విచారణకు వెళ్తా అని చెప్పేసి డిఎల్పిఓ గారు నిన్న వస్తున్నారని చెప్పేసి ఈరోజు ఇక్కడికి అటెండ్ కామని పంచాయతీ సెక్రటరీ అయినటువంటి వారు మా ఇంటి దగ్గరకు వచ్చి నాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. నేను నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ప్రతి ఒక్కటి తీసుకొని వచ్చి సుస్పష్టంగా అన్నీ కూడా పంచాయతీ ఆఫీసర్కి మొత్తానికి చూపించడం జరిగింది. అయినప్పటికీ నా ఇచ్చినటువంటి 3 పీజీఆర్ఎస్ కంప్లైంట్లో కేవలం ఒక్కదాని మీద మాత్రమే విచారణ జరిగింది. ఈరోజు జరిగిన తర్వాత దాంట్లో కూడా ఏ ఒక్కదానికి కానీ పంచాయతీ తీర్మానం కానీ, ఎంబుక్కుల్లో రాయడం కానీ, అలాగే వెండర్స్ని పిలిచి వాళ్ళకి పనులు అప్పగించడం కానీ, ఇవన్నీ ఎస్టిమేషన్లు కూడా లేకుండా బిల్లులు చేస్తున్నారు పంచాయతీలో. ఇవన్నీ కలిపి మనకు రిమార్కులు రాసి వచ్చినటువంటి డిఎల్పిఓ గారు కూడా రిపోర్ట్ రూపంలో తెలియజేశారు మనకు. అవన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. అయితే ఇంకోటి ఏంటంటే మిగిలిన వాటి గురించి విచారణ కావాలంటే ఇది చాలా పెద్ద పంచాయతీ, దీన్ని మళ్ళీ కొద్ది రోజుల తర్వాత విచారిస్తాము. పీజీఆర్ఎస్ కంప్లైంట్ డేటు రేపటికి ఎండ్ అవుతుంది, దీని మీద కలిపి దాన్ని మీరు ఫస్ట్ క్లోజ్ చేసుకుంటే మళ్ళీ విచారిస్తామని చెప్పేసి డిఎల్పిఓ గారు తెలియజేశారు. అయినప్పటికి కూడా పీజీఆర్ఎస్ కంప్లైంట్ ఒక్కసారి చేస్తేనే 90 రోజుల సమయం గవర్నమెంట్ ఇస్తేనే నాకు న్యాయం జరగలేదు. అయితే ఈ 30 రోజులకు కూడా ఇప్పటికీ 1-2 సిట్టింగ్లు అయితే వేసి ఉండొచ్చు, కూర్చో ఉండొచ్చు దీని గురించి. అయినప్పటికి కూడా రాకుండా రేపటికి డేట్ క్లోజ్ అవుతుంటే ఈ రోజు వచ్చి ఇప్పటికిప్పటికి మేము ఒక్కదాని మీద విచారణ జరుపుతామని చెప్పడం నిజంగా ఇది ఒక దళితుడు అనే నేను దళితుడిని కాబట్టి నేను పెట్టిన పీజీఆర్ఎస్ కంప్లైంట్లు రాకుండా వాళ్ళు చేయాలన్న ఒక ఉద్దేశంతో చేయడం తప్ప ఇంకోటి కాదని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా సరే ఈ పంచాయతీలో జరిగినటువంటి నిధుల దుర్వినియోగానికి సంబంధించి ఆధారాలన్నీ ప్రతి ఒక్కటి నా దగ్గర ఉన్నాయి. వాటిలన్నింటినీ బేస్ చేసుకొని పంచాయతీరాజ్ మినిస్టర్ గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగనే వీటన్నిటిని కలిపి లోకాయుక్తలో వారికి మేము వేసి అత్యున్నత రాష్ట్రానికి అత్యున్నతమైన న్యాయస్థానం అయినటువంటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా రిట్ ఫైల్ చేపించి వాళ్ళందరి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకునేదాకా ఖచ్చితంగా దీనికోసం పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను.
క్యాన్సిల్ చేస్తున్నారా? మాకు సమాధానం చెప్పండి. ఎందుకు చేస్తున్నారు? మాయి పెట్టి 6వ నెలలో పీజీఆర్ఎస్ నేను రేజ్ చేస్తే ఇప్పటి వరకు వాళ్ళు అడిగాను సార్ నేను, వాళ్ళ దగ్గర సమాధానం లేదు, ఎటువంటి సమాధానం లేదు.
వాళ్ళని అడిగావా? వాళ్ళని అడిగావు ఏమన్నారా? ఇప్పుడు నేను చేసింది ఏంది?
వాళ్ళిద్దరు ఫోర్జీలో పెట్టి సార్ సార్ నేను అలాగ అంటలేదు, మీకు కూడా నెల రోజులు టైం ఉండింది, నెల రోజులు టైం ఉంది సార్.
వాళ్ళు చేసింది చేశాను నేను, వాళ్ళు చేసినట్టు చేశాను నేను.
ఈ నెల రోజుల్లో కనీసం ఒక సిట్టింగ్ 2 సిట్టింగ్లో పడి ఉంటే బాగుండు కదా. ఈ రోజు వచ్చి పీజీఆర్ఎస్ కంప్లీట్ నేను ఇమ్మీడియట్లీ దాన్ని క్లోజ్ చేస్తాను.